నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. సో ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లాకు సంబంధించి తుక్కుగూడ ప్రాంతాన్ని కొంత కాంగ్రెస్ పార్టీ సెంటిమెంట్గా భావిస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచే లోక్సభ ఎన్నికల కోసం సౌత్ ఇండియా క్యాంపెయిన్ మొదలు పెట్టాలన్నది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. స్వయంగా ఏఐసిసి సంబంధించి ఈ విషయాన్ని స్టేట్ లీడర్లకు వెల్లడించినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లోక్సభ ఎన్నికల మేనిఫెస్టో తెలుగు వర్షన్ను ఇక్కడి నుంచే రిలీజ్ చేయాలి అని చెప్పేసి కూడా కొంత నిర్ణయించుకున్నట్లుగా చెప్పుకోవచ్చు. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ప్రచారాన్ని షురు చేయనున్నారు అని చెప్పేసి తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మీటింగ్కు ఏఐసిసి అగ్రనేతలు సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున్ ఖర్గే తదితర కీలక నేతలు కూడా ఈ యొక్క భారీ బహిరంగ సభకు హాజరు కానున్నారు అని చెప్పేసి తెలుస్తోంది. ఈ సభలో మేనిఫెస్టోతో పాటు సౌత్ ఇండియా ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ప్రకటిస్తారు అని చెప్పేసి కొంత సమాచారం అందుతోంది. సభలు, సమావేశాలు, స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్, రోడ్ షోలకు సంబంధించి షెడ్యూల్ కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా పార్టీ అంతర్గత వర్గాల ద్వారా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మేరకు రాష్ట్ర పార్టీ తగిన ఏర్పాట్లు కూడా చేసేందుకు సిద్ధమైనట్టుగా కూడా తెలుసు చెప్పుకోవచ్చు. ఈ సభకు సంబంధించి సక్సెస్ చేసేందుకు అన్ని జిల్లాల అధ్యక్షులకు చొరవ చూపాలి అని చెప్పేసి ఆ అయితే కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఆ ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. సో ఇప్పటికే సభ ఏర్పాట్లు, జన సమీకరణ, మెయింటెనెన్స్ తదితర కార్యక్రమాల కోసం కోఆర్డినేటర్ టీం కూడా ఏర్పాటు చేసినట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒకటి రెండు రోజుల్లోనే తుక్కుగూడలో నిర్వహించబోయే సభకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే ఏర్పాట్లు మొదలు పెడతామని చెప్పేసి కూడా టీపీసీసీ వర్గాలు తెలుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. లోక్సభ షెడ్యూల్ వచ్చిన తర్వాత మొదటి సభను కాంగ్రెస్ పార్టీ తుక్కుగూడలోనే నిర్వహించాలి అని చెప్పేసి కూడా భావిస్తుంది. సో దీనికి సంబంధించి తెలంగాణ నుంచే దేశానికి విజయానికి నాంది పలకాలి అని చెప్పేసి కూడా రాష్ట్ర నేతలు భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దాదాపు పది లక్షల మందితో సభను గ్రాండ్ సక్సెస్ చేయాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఆ భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి జిల్లా నుంచి మినిమం ఇరవై ఐదు వేల మంది తగ్గకుండా ఈ సభకు తరలించాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే జన సమీకరణకు సంబంధించి బాధ్యతలను స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీల అభ్యర్థులకు సంబంధించి రాష్ట్ర పార్టీ అప్పగించింది. ఆర్టీసీ బస్సులను కూడా ముందస్తుగానే బుక్ చేసుకోవాలని చెప్పేసి కూడా టీపీసీసీ అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి నాయకులకు ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక వచ్చిన నేతలు పార్టీ కార్యకర్తల కోసం ఏదైతే స్నాక్స్ సంబంధించి ఇతర అనేక అంశాలు అందించేందుకు నేతలు కూడా చర్చించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ సభ ఏర్పాట్ల నిర్వహణపై రెండు మూడు రోజుల్లో గాంధీ భవన్కు సంబంధించి కోఆర్డినేటెడ్ మీటింగ్ జరగనున్నట్టు కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమీక్షకు సంబంధించి తర్వాత ఏర్పాట్లపై ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పేసి కూడా పార్టీకి చెందినటువంటి కొంత కీలక నేతలు వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తన ఆరు గ్యారంటీలకు ప్రకటించుకునేందుకు రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ ప్రాంతాన్ని ఎంపిక చేసుకుంది. సో గత ప్రభుత్వం ఈ సభకు సంబంధించి ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా అప్పట్లో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చొరవతో సభ సక్సెస్ అయ్యేలా వ్యూహాలు అమలు చేశారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గత ఏడాది సెప్టెంబర్ పదిహేడున మీటింగ్ నిర్వహించారు. ఏకంగా సోనియా గాంధీ చేతుల మీదుగా ఆరు గ్యారంటీలకు సంబంధించి కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకువస్తే పేద, బడుగు, బలహీన వర్గాలకు సంబంధించి న్యాయం చేసే బాధ్యత తనది అంటూ కూడా ఈ సభా వేదిక కూడా సోనియా గాంధీ హామీ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తద్వారా ప్రభుత్వం ఏర్పడి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హైకమాండ్ మరింత నమ్మకం పెరిగింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దేశంలోనూ పవర్లోకి వస్తామని బలంగా కూడా ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ నమ్ముతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో సోనియా గాంధీ ఆదేశాల మేరకే మళ్లీ తుక్కుగూడలోనే భారీ బహిరంగ సభను నిర్వహించాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఆరు గ్యారంటీలకు సంబంధించి హామీలు ఏవైతే ఉన్నాయో లబ్ధిదారులకు సంబంధించి దరఖాస్తులను ఓటర్లుగా మార్చుకునేందుకు వచ్చే యాభై రోజుల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టున్నట్టు కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. దీనితో పాటు మహాలక్ష్మి, గృహజ్యోతి, ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల అదేవిధంగా దరఖాస్తుల జాబితాను పార్టీ బూత్ స్థాయి నాయకులు, కార్యకర్తలకు సంబంధించి అందజేయనున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. ప్రతి ఇంటికి వెళ్ళి లబ్ధిదారులతో నేరుగా మాట్లాడి పార్టీకి మద్దతు కూడగట్టే ప్రయత్నం చేయనున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇందుకోసం బృందాలుగా శిక్షణ ఇవ్వనున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక గృహజ్యోతి పథకం పరిధిలోకి వచ్చే నలభై లక్షల కుటుంబాలకు సంబంధించి ఫిబ్రవరి నుంచి జీరో బిల్లులు అందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నలభై లక్షలకు సంబంధించి పైగా కుటుంబాలను ఐదు వందలకు సంబంధించి ఎల్పిజి సిలిండర్లు వినియోగిస్తున్నారు. దాదాపుగా ముప్పై ఐదు లక్షలకు మందికి సంబంధించి మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్టీ నాయకులు, కార్యకర్తలు వీరందరి ఇళ్లకు వెళ్ళి లబ్ధిదారులకు సంబంధించి చేరువైనటువంటి ఏవైతే లబ్ధి కూడినటువంటి అంశాలు ఉన్నాయో ఇవన్నీ కూడా లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేసేలాగా ఇప్పటికే రంగం సిద్ధం చేసుకున్నట్టు కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఏదైతే గతంలో తుక్కుగూడ సభా ప్రాంగణం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అంశాలను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చిందో తిరిగి మరొకసారి అదే ప్రాంతాన్ని ఎంచుకుని దేశంలో కూడా అధికారంలోకి రావడానికి, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పాగా వేయడానికి కాంగ్రెస్ పార్టీ కొంత కృషి చేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.